సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పాము రూపంలో అంటే సర్ప రూపంలో ఆరాధిస్తారో ఒక చిన్న కథ విన్నానండి. సో అది ఇవాళ నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళకి, చాలామంది పెళ్ళిళ్ళు అయ్యి ఫైవ్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్ అయింది, ఇంకా పిల్లలు పుట్టలేదని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి చాలా మంచి రోజు అండి. అంతేకాదు, పెళ్ళి లేట్ అవుతున్న వాళ్ళకి, అలాగే అనారోగ్య సమస్యలతో విపరీతంగా బాధపడుతున్న వాళ్ళకి, ఇలా చాలామందికి ఈ షష్ఠి అనేది చాలా మంచి రోజండి. ముఖ్యంగా ఆ రోజు ఏం చేయాలి? చాలామంది చెప్తూ ఉంటారు కదా, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పిల్లలు తప్పనిసరిగా పుడతారు లేదా పెళ్ళిళ్ళు కూడా అవుతాయి అని చెప్పి. ఇలాంటివన్నీ ఎందుకని జరుగుతాయి?
దేవతలందరికన్నా ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పిల్లలు పుడతారు అని ఎందుకు అందరూ చెబుతూ ఉంటారు? అలాగే పిల్లల కోసమని, పెళ్ళిళ్ళ కోసమని సుబ్రహ్మణ్య స్వామిని ఏ రకంగా ఆరాధించాలి? ఎన్ని వారాలు ఆరాధించాలి? గుడికి వెళ్ళాలా లేదా ఇంట్లోనే పూజించవచ్చా? ఇలా సుబ్రహ్మణ్య స్వామిని పూజించినప్పుడు కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉంటాయండి. ఆ నియమాలు ఏంటన్నవి కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఎవరైతే పిల్లలు లేక సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు ఒక్కసారి నియమనిష్టలతో ఆ స్వామిని నమ్మి ప్రార్థించి చూడండి, తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇది దేవుడి మీద నమ్మకంతో నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను కూడా సుబ్రహ్మణ్య స్వామికి ఇన్ని వారాలు అని చెప్పి పూజ చేసుకున్నానన్నమాట. సో అందుకని ఆ నమ్మకంతోనే మీకు కూడా చెప్తున్నాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి.
మీరు గమనించారా లేదో, చాలామంది పిల్లలు పుట్టట్లేదు, ఇన్ని సంవత్సరాలు అయింది, ఏం చేయాలి, ఏ దేవుడికి పూజ చేయాలి అని ఎవరిని అడిగినా సరే అందరి నోట్లో వచ్చే ఒకే ఒక్క మాట అండి, సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి లేదా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళాలి అంటారు. అంతేకాదండి, పెళ్ళి కావట్లేదు, చాలా లేట్ అవుతున్నాయి, వచ్చిన సంబంధాలు కుదరట్లేదన్నా కూడా తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించమని చెప్తారు. అలాగే అతిగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి కూడా సుబ్రహ్మణ్య స్వామిని పూజించమనే చెప్తారండి. ఆయన అంత శక్తివంతమైన దేవుడు. అసలు సుబ్రహ్మణ్య స్వామి అంటే శివపార్వతుల పుత్రుడే కదండి, మనందరికీ తెలుసు షణ్ముఖుడు. కానీ ఈ సుబ్రహ్మణ్య స్వామిని పాము రూపంలో ఎందుకు ఆరాధిస్తారో చాలామందికి తెలీదు. ఎప్పటి నుంచో నాకు కూడా డౌట్ ఉండేదండి.
సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పాము రూపంలో అంటే సర్ప రూపంలో ఆరాధిస్తారో ఒక చిన్న కథ విన్నానండి. సో అది ఇవాళ నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను.
పార్వతీ పరమేశ్వరుల దగ్గర సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు కూర్చుని ఉన్నప్పుడు దేవతలందరూ కూడా వాళ్ళ దగ్గరికి వస్తారంటండి. దేవతలతో పాటు బ్రహ్మ మానసపుత్రులు కూడా వస్తారంటండి. ఆ బ్రహ్మ మానసపుత్రులు దిగంబరులై ఉంటారంట. సో అలా ఒంటి మీద బట్టలు లేకుండా వచ్చిన బ్రహ్మ మానసపుత్రుల్ని చూసి సుబ్రహ్మణ్య స్వామి హేళనగా నవ్వుతారంటండి. అలాంటప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చి అలా చేయడం తప్పు కదా, అలా అవమానించకూడదు అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామిని ప్రాయశ్చిత్తం చేసుకోమని చెప్పగా ఆ స్వామి ఒక సర్పరూపంలో ముళ్ళల్లో పొదల్లో కింద నేలపైకి వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో మోపిదేవి అని ఒక గుడి ఉంది కదండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, మోస్ట్ ఫేమస్ టెంపుల్ అండి అది. ఆ మోపిదేవి గుడి దగ్గరకు వచ్చి కొన్ని సంవత్సరాలు ఆ స్వామి తపస్సు చేశారంటండి, అది కూడా సర్పరూపంలో. సో అందుకని ఆ గుడికి అంతటి ప్రత్యేకత ఉంది. సర్పరూపంలో సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ తపస్సు చేశారు కాబట్టి పాకే ప్రాణులన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి అధిదేవత అయ్యారంటండి. పాకే ప్రాణులు అంటే చిన్న చిన్న పురుగుల నుంచి పెద్ద పెద్ద పాముల వరకు అన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య స్వామినే అధిదేవత అంటండి. మనందరికీ తెలియని ఇంకొక విషయం ఏంటంటే మన శరీరంలో కొన్ని కణాలు పాకే ఆకారంలో ఉంటాయి కదండి, పాకుతూ ఉంటాయి. సో పాములాగా. సో అలాంటి కణాలకి కూడా సుబ్రహ్మణ్య స్వామి అధిదేవత కదండి. అందుకని పిల్లలు తొందరగా పుడతారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే, ఆరాధిస్తే అని చెప్పి చెప్తారండి. సో ముఖ్యమైన రీజన్ అయితే ఇదనమాట. ఈ పూజ ముఖ్యంగా ఆడవాళ్ళ కంటే మగవాళ్ళు చేస్తే చాలా తొందరగా ఫలిస్తుందండి సుబ్రహ్మణ్య స్వామికి. సో పిల్లలు కావాలన్నా, పెళ్ళి కావాలన్నా, పెళ్ళంటే ఇద్దరు చేయొచ్చు. పిల్లల కోసం కేవలం ఆడవాళ్ళు మాత్రమే కాదండి, తప్పనిసరిగా మగవాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఆ స్వామిని ఆరాధించాలి. ఇంట్లో పూజ చేసుకోవడం కుదురుతుంది, వీలుంటుంది అనుకున్న వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చండి. కానీ మ్యాక్సిమం చాలా వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామికి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే వచ్చే శక్తి వేరండి. కొన్ని వారాలు అని మనం మనసులో గట్టిగా సంకల్పించుకోవాలి. మ్యాక్సిమం తొమ్మిది వారాల నుంచి స్టార్ట్ చేస్తారండి సుబ్రహ్మణ్య స్వామికి. తొమ్మిది వారాలు, పదకొండు వారాలు లేదా ఇరవై ఒక్క వారాలు ఇట్లా మనసులో సంకల్పించుకొని ఆ స్వామికి ఇలా వారం వారము మంగళవారం నాడు గుడికి వచ్చి అభిషేకం చేయించుకుంటామని మనం మనసులో సంకల్పించుకోవాలండి. లేదు గుడికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లోనే స్వామికి అభిషేకం కానీ పూజ కానీ చేసుకుంటామని సంకల్పించుకోవాలి. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా పిల్లలు లేరని బాధపడుతున్న వాళ్ళకి మోపిదేవి గుడి అనేది ఒక గొప్ప వరం అండి. అసలు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఈ రెండు రాష్ట్రాల్లో ఎవరికైనా సరే కొంచెం దగ్గరగానే ఉంటుంది. దూరం అనిపించినా సరే వారానికి ఒక్కసారే కాబట్టి కొంచెం కష్టమైనా సరే తప్పనిసరిగా మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తే పిల్లలు తప్పకుండా పుడతారండి.
ఎందుకని అక్కడికి వెళ్తే పిల్లలు పుడతారు అంటున్నారో నేను ఆల్రెడీ ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పాను కదండి. సుబ్రహ్మణ్య స్వామి కొన్ని సంవత్సరాల పాటు ఈ మోపిదేవి గుడి ఉన్న ప్రాంతంలోనే సర్పరూపంలో తపస్సు చేశారంటండి. సో అందుకని ఆ గుడికి అంతటి శక్తి, అంతటి పవిత్రత ఉంది. సో మనం ఏమి చేయలేకపోయినా ఇంటి దగ్గర పూజ లాంటివి మేము చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఆ రోజు మంగళవారం నాడు తెల్లవారుజామున సుబ్రహ్మణ్య స్వామి గుడికి అంటే మోపిదేవి గుడికి డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవచ్చండి. లేదు అనుకుంటే సోమవారం నైట్ వెళ్ళి మంగళవారం అక్కడ మోపిదేవి గుడి దగ్గర నిద్ర చేస్తారండి. సోమవారం నైట్ నిద్ర చేసి అక్కడే తెల్లవారుజామున నిద్ర లేచి స్నానం చేసి ఆ స్వామికి తెల్లవారుజామునే మొదటి అభిషేకం చేయించుకుంటారు. సో రెండిట్లో ఏదైనా సరే చాలా మంచిదండి. నిద్ర చేయడం అనేది ఇంకా మంచిది. ఆ స్వామి గుడిలో నిద్ర చేసి ఆ స్వామికి అభిషేకం చేయించుకుంటే. సో ఇట్లా ముందు మన మనసులో గట్టిగా నమ్మకాన్ని ఏర్పరచుకోవాలండి స్వామి మీద. సుబ్రహ్మణ్య స్వామి మనకి ఖచ్చితంగా సంతానం కావాల్సిన వాళ్ళకి సంతానాన్ని, కళ్యాణం కావాల్సిన వాళ్ళకి కళ్యాణము జరిపిస్తారని నమ్మకంతో ఆ స్వామిని పూజిస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుందండి. ఎందుకనో చెప్పాను కదండి, ముఖ్యంగా మగవారు కూడా వెళ్ళి తీరాలి సుబ్రహ్మణ్య స్వామి గుడికి. ఆడవాళ్ళు మాత్రమే కాదండి, మగవాళ్ళు పూజిస్తే ఆ స్వామి చాలా తొందరగా కరుణిస్తారు. ఇలా తొమ్మిది వారాలు, పదకొండు వారాలు అని మనసులో సంకల్పించుకొని అప్పుడు గుడికి వెళ్ళడం ప్రారంభించాలండి. మోపిదేవి అంతటి దూరం రావడం కుదరని వాళ్ళు దగ్గరలో ఏదైనా ఫేమస్ టెంపుల్ ఉంటుంది కదండి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి, ఆ గుడికి కూడా వెళ్ళొచ్చు. వీలైనంత వరకు మోపిదేవి రావడానికి ట్రై చేయండి ఎక్కడ ఉన్నా సరే. సో అంత పవర్ఫుల్ అన్నమాట. అది కూడా ఇన్ని వారాలు అని సంకల్పించుకోండి. నేను వెళ్ళానండి, అక్కడ నిద్ర కూడా చేశాను. నేను నైట్ నిద్ర చేసి మార్నింగ్ తెల్లవారుజామున స్వామికి మూడింటికి రెండింటికి అట్లా నిద్ర లేచి అక్కడే స్నానం చేసి మొదటి అభిషేకం చేయించుకునే వాళ్ళమండి. అలా మనసులో ఒక కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. గుడికి వెళ్ళడం ఒక విధానం అయితే, గుడికి వెళ్ళలేని వాళ్ళు ఇంటి దగ్గరే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించుకోవచ్చండి. పూజా మందిరంలో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ఒక చిన్న విగ్రహాన్ని తెచ్చి పెట్టుకోండి. లేదనుకుంటే స్వామికి సంబంధించిన చిన్న ఫోటో అయినా సరే పెట్టుకోండి. చిన్న ఫోటో పెట్టుకొని ఆ స్వామికి ప్రతి మంగళవారం పూజ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రంగు ఎరుపు రంగు అండి. సో ఆ రోజు మీరు పెట్టే పువ్వులు కానీ, ప్రసాదం కానీ, పళ్ళు కానీ ఎరుపు రంగులో ఉండేలాగా చూసుకోండి. ప్రసాదం వండిన నైవేద్యం ఏదైనా పెట్టొచ్చండి. పళ్ళు మాత్రం దానిమ్మ కానీ యాపిల్ కానీ ఎరుపు రంగులో ఉండేవి స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం పెట్టుకోవడానికి భయపడే వాళ్ళు ఫోటో పెట్టుకోవచ్చండి. ఫోటో కూడా మా ఇంట్లో లేదండి అనుకునే వాళ్ళు చిన్న గౌరీదేవిని చేసుకొని అందులోనికి సుబ్రహ్మణ్య స్వామిని ఆవాహం చేసుకొని పూజ చేసుకోండి. వీలైనంత వరకు సుబ్రహ్మణ్య స్వామిని షోడశోపచారాలతో పూజించుకోండి. షోడశోపచారాలతో కుదరని వాళ్ళు పంచోపచార పూజ చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి అభిషేక ప్రియుడండి. సో గుళ్ళో అభిషేకం చేయించడం కుదరని వాళ్ళు ఇంట్లో ఇలా చిన్న విగ్రహం కొనుక్కుంటే మన చేతితో మనమే స్వయంగా స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. స్వామికి ఇష్టమైన పూజా ద్రవ్యాలు గంధము, విభూది, ఇలాగే పసుపు కలిపిన నీళ్ళు, కుంకుమ కలిపిన నీళ్ళు, తేనె, ఆవు నెయ్యి, ఆవు పాలు, పెరుగు, పంచదార, ఎన్నో పళ్ళరసాలు ఎన్నైనా సరే వేటితో అయినా సరే
సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకోవచ్చండి. ఇలా కొన్ని వారాలు అని సంకల్పించుకొని సుబ్రహ్మణ్య స్వామిని పూజించే వాళ్ళు ఇంట్లో పూజ చేసుకున్న గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటున్నా సరే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుందండి. అవేంటంటే ఉపవాస నియమం తప్పనిసరిగా పాటించాలి. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. ఉపవాస నియమంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయండి. తరిగినవి, కోసినవి అంటే కత్తితో కానీ కత్తిపీటతో కానీ తరిగినవి తినకూడదు అని చెప్తారండి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయించినప్పుడు. అందుకని చాలామంది ఆ రోజు ముద్దపప్పు తింటారండి. అంటే డైరెక్ట్గా ముద్దపప్పు వండుకొని అందులో ఏమి టమాటా కానీ ఇలాంటివి ఏమీ వేయకుండా దానిని ఆ రోజు ఉపవాసంలో తింటారనమాట మధ్యాహ్నం పూట. అది కూడా ఒంటి పూట భోజనం చేయాలి. రెండో పూట టిఫిన్ లాంటిది ఏదైనా తినాలండి. టిఫిన్ అంటే ఇలా చట్నీలు అవన్నీ కాకుండా ఓన్లీ పూరీనో చపాతీనో అట్లా ఉప్మా కానీ తరిగి కత్తితో తరిగినవి వేసుకోకుండా తింటారనమాట. సో ఇట్లా ఉపవాస నియమాన్ని కూడా పాటించాలి. ఆ రోజంతా కూడా చాలా నియమనిష్టలతో ఉండాలండి స్వామికి. అంటే ఎలాంటి చెడు ఆలోచనలు కూడా మనసులోకి రానివ్వకూడదు. ముఖ్యంగా ఎవరింటికి వెళ్ళకూడదండి. మైలు లాంటిది అస్సలు తగలకూడదనమాట. మైలుగాలి తగలకూడదు. సో ఎవరింటికి వెళ్ళకూడదు. మనం భోజనం చేయాల్సి వచ్చినా ఇంట్లోనే చేయాలి. కుదరని వాళ్ళు బయట చేయొచ్చు, కానీ ఎవరింటికి వెళ్ళి భోజనం చేయకూడదండి ఉపవాసం ఉన్న రోజు. అలాగే ఇలాగా తొమ్మిది వారాలు, పదకొండు వారాలు అని సంకల్పించుకున్న వాళ్ళకి ఆటంకాలు అనేవి వస్తూ ఉంటాయి కదండి మధ్యలో. సో ఆటంకము వస్తుంది అంటే కంపల్సరీ ఆడవాళ్ళకైతే ఆటంకం వస్తుంది, మగవారికి ఏ ఆటంకము ఉండదు. అయినా సరే పెళ్ళయ్యి సంతానం కోసం చేసిన వాళ్ళైతే భార్యాభర్తలు ఇద్దరు గుడికి వెళ్ళాలి కాబట్టి స్టార్టింగ్ ఒక మూడు వారాలు మాత్రం ఏ ఆటంకం లేకుండా ఉండేలాగా వీలైనంత వరకు చూసుకోవాలండి. అంటే పీరియడ్స్ అయిపోయినా వెంటనే స్టార్ట్ చేస్తే మూడు వారాలు ఖచ్చితంగా ఆటంకం అనేది రాకుండా ఉంటుందండి.
సో ఎప్పుడూ కూడా మనం ఏ పూజ మొదలుపెట్టినా ద్వితీయ విఘ్నం ఉండకూడదు అంటారు. కనీసం రెండు వారాలైనా సరే ఆటంకం లేకుండా అభిషేకం కానీ, గుడికి వెళ్ళి పూజ చేయడం కానీ, ఇంట్లో పూజ చేయడం కానీ జరిగితే ఆ తర్వాత మధ్యలో ఆటంకం వచ్చినా ఆ తర్వాత నుంచి మనం మళ్ళీ కౌంట్ చేసుకోవచ్చండి. మిగిలిన రోజులు మొదట ఎన్ని వారాలు చేసామో దాని తర్వాత నుంచి కౌంట్ చేసుకోవచ్చు. అంతేకాని స్టార్టింగ్ వారమే స్వామి గుడికి వెళ్ళి అభిషేకం చేయించాము, రెండో వారం ఆటంకం వచ్చింది, ఏం చేయాలి అని డౌట్ వస్తుంది కదా. సో అట్లా అట్లా వచ్చినప్పుడు ఆ వారం వదిలేసేయాలండి, అది అసలు లెక్కలోకి తీసుకోకూడదు. ఖచ్చితంగా రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ ఆటంకం లేకుండానే పూజలు అనేవి జరగాలి. స్వామికి గుడికి వెళ్ళినా ఇంట్లో చేసినా సరే ఆటంకం అనేది రెండు మూడు వారాల వరకు రాకూడదండి. అనుకోకుండా వచ్చినా సరే ఆ వారాలు వదిలేసి మళ్ళీ కొత్తగా మొదలు పెట్టుకోవాలన్నమాట. సో ఇది మాత్రం తప్పనిసరిగా పాటించాలండి. ఇన్ని వారాలు అని సంకల్పించుకున్నప్పుడు మొదటి రెండు మూడు వారాలు మాత్రం ఆటంకం లేకుండా ఉండేలాగా చూసుకోండి. ఇలా దూరం వెళ్ళి స్వామికి పూజ చేయించుకోలేని వాళ్ళు ఇంటి దగ్గరలో శివాలయం ఉంటుంది కదండి, శివాలయంలో తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. సింగిల్గా కాకుండా జంట నాగులుగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదండి, ఆ జంట నాగులకి పూజ చేయించుకోవాలండి సంతానం కోసం అయితే. లేదు కళ్యాణం కోసం కానీ ఆరోగ్యం కోసం కానీ అయితే సింగిల్గా ఉన్న నాగేంద్ర స్వామికి కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే ఇంటి దగ్గర పూజ చేసుకున్న గుడికి వెళ్ళి స్వామికి అభిషేకం చేయించుకున్నా సరే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన స్తోత్రాలు ఉన్నాయి కదండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము, సుబ్రహ్మణ్య అష్టకం ఉంది. సో ఇట్లా ఈ స్తోత్రాలు ఏవైనా సరే తప్పనిసరిగా పారాయణం చేసుకోండి. ఆ రోజంతా స్వామి ధ్యానంలో ఉండేలాగా చూసుకోండి. మనసులో సంకల్పం అనేది గట్టిగా ఉంటే తప్పకుండా కోరిక నెరవేరుతుందండి. సంతానానికి కానీ కళ్యాణానికి కానీ ఉన్న ఎలాంటి అడ్డులైనా సరే ఆ స్వామి తొలగిస్తారండి. సో పూజ మాత్రం నమ్మకంతో చేయాలి, ఖచ్చితంగా మన మనసులో ఉన్న సంకల్పం నెరవేరుతుంది. సో ఇదండి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజా విధానము. ఆ స్వామికి మోపిదేవి గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకున్నాం కదా. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు వీలైనంత వరకు నేను సజెస్ట్ చేసేదైతే మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి గుడికి పదకొండు వారాలు, తొమ్మిది వారాలు, మీరు ఎన్ని వారాలు చేయగలిగితే అన్ని వారాలు తప్పనిసరిగా ఆ స్వామి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకోండి. ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవ్వాలని చేస్తున్నానండి. ఒక్కసారి మీరు మోపిదేవి గుడికి వెళ్ళి చూస్తే అక్కడ చాలామంది చెప్తారండి మీకు పిల్లలు లేని వాళ్ళకి ఏ విధంగా స్వామి అనుగ్రహం కలిగిందో.
సో నేను కూడా చాలా విన్నానండి. నేను అక్కడికి ఇన్ని వారాలు అని చెప్పి స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎన్నో కథలు వినేదాన్ని. అక్కడ జరిగినవన్నీ కూడా అందరూ చాలా నమ్మకంతో చెప్పేవారు. నా విషయంలో కూడా అలానే జరిగిందండి. సో తప్పకుండా మీరు కూడా వెళ్ళి చూడండి, మీ మనసులో కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః.